అందరికీ నమస్కారం. కథ కలవారి కోడలు. శ్రీనిలయం ముందు కారాగింది. మేం కారు దిగగానే ఆత్మీయుల స్పర్శలా హాయనిపించే ప్రాతకాలపు పిల్లగాలి పూల పరిమళాలను వెదజల్లుతూ పరామర్శ చేసింది. సరిగ్గా అప్పుడే ఎక్కడి నుంచో ఓ కోయిల కూ అంటూ రాగం తీసింది, మాకు స్వాగతం చెప్తున్నట్లుగా. ఆ ప్రశాంత ప్రభాత సమయంలో కోయిల తీయని పలకరింపుకు, చల్లగాలి అలరింపుకు మనసు పులకించింది. ప్రకృతి కూడా మమ్మల్ని మౌనంగా మధురంగా ఆశీర్వదిస్తున్న అనుభూతి కలిగింది. ఒక్క క్షణం కళ్ళెత్తి పరిశీలనగా చూశాను. శ్రీనిలయం ఇంకా పూర్తిగా కరిగిపోని తెలిమంచు తెరల మధ్య మేలి ముసుగు ధరించిన మహారాజ్ఞిలా మనోజ్ఞంగా ఉంది. అందంగా అట్టహాసంగా ఉన్న ఆ భవనం నిజంగా శ్రీకి నిలయమే సుమా అన్నట్టుగానూ ఉంది. ఆ ఆవరణంతా శోభాయమానము, పరిమళభరితము కావిస్తున్న రంగురంగుల క్రోటన్స్, రకరకాల పూల మొక్కలు మాకు ఆహ్వానం పలుకుతున్నట్టుగా చిరుగాలి అలలకు అందంగా తలలూపుతున్నాయి. నేటి నుండి జీవితం కొత్త మలుపు తిరిగి కొత్త పరిసరాల్లో కొత్త వ్యక్తుల మధ్య కొనసాగబోతుంది. ఒక క్షణం ఏదో తెలియని సంకోచంతో మనసు రెపరెపలాడింది. బెరుకుగా నిలబడిపోయిన నా వైపు విష్ణు చిరునవ్వుతో చూసి నా అరచేతిని పట్టుకుని మెల్లగా నొక్కారు. ఆ స్నేహపూర్వక స్పర్శ నుంచి, చూపు నుండి నాకేదో ఉత్సాహం అంది వచ్చినట్లయింది. నా సంకోచం చెల్లా చెదరైపోయింది. నేను కోరుకున్న, నన్నే కావాలనుకున్న వ్యక్తితోనే జీవితాన్ని పంచుకోగలుగుతున్న అదృష్టవంతురాల్ని. విష్ణు సహచర్యంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆనందంగా ఉండగలననే నమ్మకం నాకుంది. ఆ క్షణం శ్రీనిలయం చేతులు చాపి ఆదరంగా ఆహ్వానిస్తున్న ఆత్మబంధువులా కనిపించింది. అవును, ఈ శ్రీనిలయం నా ఆశల నందనోద్యానం, నా సుందర స్వప్నాలను నిజం చేసే మధుర బృందావనం. నలుగురున్న ఇల్లు నవ్వులతో నందనవనాన్నే మరిపిస్తుందని నా అభిప్రాయం. అందుకే ఎక్కువ మంది ఉన్న ఇంటికి కోడలుగా వెళ్ళాలనేది నా కోరిక. ఆ కోరికకు పునాది తోడబుట్టిన వాళ్ళు లేకుండా నేను ఒంటరిగా పెరగడమే అయి ఉంటుంది. నన్ను మనసారా ఇష్టపడుతున్నట్లుగా తెలిసిన వ్యక్తినే పెళ్లి చేసుకోవాలనేది నా మరో కోరిక. పెద్దలు నిర్ణయించే పెళ్లిలో పిల్లల ఇష్టానికే కాకుండా కట్న కానుకలు, కుటుంబ సాంప్రదాయాలు లాంటి విషయాలెన్నింటికో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి మిగతా విషయాలన్నీ నచ్చితే పిల్లల ఇష్టాన్ని పక్కన పెట్టేసి పెళ్లి నిర్ణయించేస్తుంటారు కూడా. పిల్లలే ప్రేమించి పెళ్లి చేసుకుంటే వాళ్ళ మొదటి ప్రాధాన్యత, చివరిది కూడా ప్రేమదే అవుతుంది. వాళ్ళ ఇల్లు మరో బృందావనమే అనిపిస్తుంది. నా రెండు కోరికలు తీరాయి కాబట్టి ఈ శ్రీనిలయం నాకు నందనవనము, బృందావనము. విష్ణు అనుసరించి ఉత్సాహంగా రెండడుగులు వేయగానే పెదబాబు ఆగండాగండి అంటూ దండలతో పరుగున వచ్చిన ఆమెను చూడగానే ఆ ఇంట్లో పనిచేసే ముత్యాలను పోల్చుకున్నాను. అంతా పిచ్చమ్మ అని పిలుస్తారట.
ఆ ఇంట్లో వాళ్ళెవర్నీ ఇంతకు మునుపు నేను చూడకపోయినా గానీ విష్ణు ద్వారా విన్నందువల్ల అందరూ నాకు తెలిసిన వ్యక్తులే అనిపిస్తుంది. ముత్యాలు సన్నగా పొట్టిగా ఉంది. చీర కట్టుకుని పైన మళ్ళీ షర్టు వేసుకుంది. రెండు జడలు బాగా బిగించి అల్లి చివర పూలుదారంతో పువ్వులాగా ముడివేసినందువల్లనే అనుకుంటా అవి రెండూ తలకి రెండు పక్కలా నిలబడిపోయినట్లుగా తమాషాగా ఉన్నాయి. చేతికి తాటాకం రిస్టువాచి. మొహంలో వయసు వచ్చినా వదిలిపోని పసితనం. అదేనేమో పిచ్చి అంటే. ఏవో చిన్న చిన్న పూలు గుత్తుల్ని ఆకుల్ని కలిపి తనే సొంతంగా కట్టింది కాబోలు. ఆ దండల్ని చూపిస్తూ, పెదబాబు మీ పెళ్లి చూడలేదుగా, వీటినేసుకుంటే మేము చూసినట్లే అవుద్దిగా అంటూ నసిగింది. దండలు మా బాగా కట్టావుగాని దారికడ్డం నెగ్గు వెనక నుండి డ్రైవర్ కసిరాడు. ఎలా కడితేనేంరా, వాసన చూడు ఎలా గుమాయించేస్తున్నాయో తను కసిరినట్లు జవాబు చెప్పి విష్ణు వైపు అభ్యర్థనగా చూస్తూ పెదబాబు అంది. విష్ణు ఆ దండల్ని అందుకుని విడదీయబోతే ఒకచోట చిక్కుముడిపడి విడివడలేదు. ఇక ఒకటి అలాగే నా మెళ్ళో వేసి దానికే వేలాడుతున్న రెండో దండని నా చేతుల్లో పెట్టారు. దానిని నేను విష్ణు మెళ్ళో వేయగానే భలే భలే అంటూ చప్పట్లు కొడుతూ చిన్నపిల్లలా గెంతింది. తనే మా పెళ్లి జరిపించిన పెద్దలా టీవీగా మా ముందు నడుస్తూ రండి అంది. మేం వేసుకున్న దండలకు కూడా విడివడని ముడి పడిపోవడం నాకు గమ్మత్తుగా అనిపించింది. ఆ దండల నుండి ఏదో మత్తైన వాసనలు. దండలు ఎలా ఉంటేనేం వాసన ముఖ్యమంటూ ఆకారం కంటికి అంతరంగానికే విలువ ఇవ్వాలనే విషయాన్ని తెలుసో తెలియకో గాని ఎంత చక్కగా చెప్పింది. మనిషి పిచ్చిదేనేమో, మనసు మాత్రం మంచి ముత్యమే. విష్ణు కూడా ఆమె మాటల్ని కొట్టిపారేయకుండా ఆదరంగా మన్నించడమూ నాకు నచ్చింది. మెడలో నుండి తీసిన దండల్ని చేతిలో పట్టుకుని గుమ్మం దగ్గరకు రాగానే అవతల వైపు నిలబడిన అమ్మాయి మాకు ఆరతి ఇచ్చి పేర్లు చెప్పందే లోపలకు రానివ్వంగా అంది చిరునవ్వుతో చూస్తూ. విష్ణు పిన్ని కూతురు నీరజ అయి ఉంటుందని అనుకున్నాను. చామంచాయ రంగుతో చక్కని ముఖ కవళికలతో అందంగా కళగా ఉంది. పక్కనున్న ఐదారుగురు ఆడవాళ్లు కూడా అవును పేర్లు చెప్పాలి అన్నారు మా వైపు నవ్వు మొహాలతో చూస్తూ. పేర్లు చెప్పాలి అంతేగా, నీరజ, వైదేహి, రుక్మిణమ్మగారు, రామాయమ్మగారు అంటూ విష్ణు అక్కడున్న వాళ్ళ పేర్లే కాబోలు చెప్తుంటే అంతా పక్కున నవ్వేశారు. చమత్కారం చార్లే, మా పేర్లు కాదు మీవి అని ఎవరో అంటున్న మాటలు పూర్తి కానే లేదు. పరిహాసాలు చాలుగాని వాళ్ళను లోపలికి రానివ్వండి. పదునైన బాణాల్లా దూసుకువచ్చిన ఆ మాటలకు అంతా ఉలిక్కిపడి తలలు తిప్పి వెనక్కి చూశారు. హాల్లో నుండి మేడపైకి వెళ్లే మెట్ల మధ్యలో నిలబడి ఉన్న ఆమె అత్తయ్య అని గ్రహించాను. విష్ణుకు తల్లి పోలికలే ఎక్కువన్నమాట. జానెడు అంచు ఉన్న జరీ చీరలో చాలా అందంగా హుందాగా ఉన్న అత్తయ్య వైపు ఒక క్షణం కళ్ళార్పకుండా చూశాను. అత్తయ్య కళ్ళల్లో ఏదో ప్రత్యేకత ఉంది. కరుణకు పుట్టినిల్లా అనిపించేట్లుగా ఉన్నాయి. మాటల్లో ఎందుకంత కాఠిన్యం? ఒకే ఒక సెకను సేపు నన్ను నిశితంగా చూసీ చూడనట్లుగా చూసి వెంటనే పైకి వెళ్ళిపోయారు. ఆ చూపులో ఇష్టమూ లేదు, అయిష్టమూ లేదు, ఏదో నిర్లిప్తత. అక్కడున్న వాళ్ళ అందరి వదనాలపై క్షణం క్రితం విరిసిన నవ్వుల పువ్వులు వాడిపోయాయి. తప్పుచేసి పట్టుబడ్డ వాళ్ళలా అందరూ తలలు వంచుకుని మెల్లగా వెళ్ళిపోయారు.
విష్ణు పెళ్లి సాంప్రదాయకంగా, అత్యంత వైభవంగా జరగాలనే కోరిక అత్తయ్యకు ఉందని నాకు తెలుసు. తన కోరికకు విరుద్ధంగా విష్ణు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నందుకే కోపం వచ్చిందా? తండ్రి అనారోగ్యంతో మంచం పట్టి ఉన్న పరిస్థితులలో విష్ణు నిర్ణయం సమంజసమైనదేగా? రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వచ్చిన వాళ్లకు పేర్లు చెప్పడం లాంటి సాంప్రదాయకమైన ముచ్చట్లు మాత్రం ఎందుకు అని అత్తయ్యకు చిరాకు కలిగిందా? లేక అసలు ఈ పెళ్లి ఇష్టం లేదా? విష్ణు మాటల్ని బట్టి ఇంట్లో వాళ్ళకి తన పెళ్లి ఇష్టం లేదేమోననే ఆలోచన అప్పటి వరకు నాకు రాలేదు. అప్పుడే అనుమానం వచ్చింది. కాసేపట్లోనే అది నిజమని నమ్మకంగా అనిపించింది. పైన అత్తయ్య గదిలోకి వెళ్ళి ఆశీర్వాదం కోసం అత్తయ్య కాళ్లకు నమస్కరించబోతుంటే ఇవన్నీ ఏమిటి అన్నారు కాళ్లను వెనక్కి జరుపుకుంటూ. అమ్మా అంటూ విష్ణు ఏదో చెప్పబోతుంటే తర్వాత మాట్లాడుకోవచ్చులే, ముందు మీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి నిర్లిప్తంగా అన్నారు. నాకైతే కోపంగా కాకుండా కూల్గా గెటౌట్ అనే విధానం ఒకటి ఉందని మొదటిసారిగా అర్థమైంది. మనసంతా చేదుగా అయింది. విష్ణు నిస్సహాయంగా నిట్టూర్చి వచ్చేస్తుంటే అక్కడే టీపాయ్ మీద పెట్టిన దండలను తీసుకుని గుమ్మం దాటుతూ ఒక క్షణం వెనక్కి తల తిప్పి చూశాను. అత్తయ్య చెంపల మీదుగా కన్నీళ్లు కారుతున్నాయి. నాకు మనసులో కలవరం రేగింది. పక్క గదిలోనే మావయ్య గారున్నారు. ఇద్దరం మంచం మీదే పక్కన 2 నిమిషాలు కూర్చున్నాం. ఆయన మా వైపు తదేకంగా చూశారు గాని ఆ చూపుల్లో ఏ భావమూ లేదు. వెంటనే అటువైపు ఒత్తిగిల్లి పడుకున్నారు. ఎవర్నీ గుర్తుపట్టకుండా పూర్తిగా కోమా, మెలకువ కాని స్థితిలో 6 నెలలుగా అలాగే ఉంటున్నారట. ఆయన పాదాల్ని తాకి నమస్కరించి నిశ్శబ్దంగా వచ్చేశాం. ఆ ఇంటి వాతావరణంలోనే ఏదో అసహజత్వం ఉందనిపించింది. నా భ్రమో నిజమో తెలియదు మరి. ఇక్కడకు రాగానే అందరి పలకరింపులు, పరిచయాలతో ఎంతో సందడిగా, హడావిడిగా ఉంటుందనుకున్నాను. అత్తయ్యనే కాదు, ఎవరి చూపుల్లోనూ ఆప్యాయత, ఆహ్వానం లేవు. పైగా ఏదో విస్మయం. వాళ్ళ అంచనాకు తగ్గట్టుగా విష్ణుకు నేను సరిజోడిగా లేనేమో. అప్పుడే అటువైపు గదిలో నుండి బయటకు వచ్చిన కృష్ణప్రసాద్కు విష్ణు నన్ను పరిచయం చేస్తుంటే అతను కూడా నన్ను చూసి చూడనట్లుగా చూసి డాక్టర్ యశ్వంత్ గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నానన్నయ్యా అని హడావిడిగా చెప్పేసి వెళ్ళిపోయాడు. విష్ణు పిన్ని కామాక్షి గారైతే నన్ను తదేకంగా పరికించి చూసి ఎందుకోగాని గట్టిగా నిట్టూర్చారు. నాకు అర్థం కాలేదు. అత్తయ్య గదికి ఎదురుగా హాలుకి అటువైపుగా ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, నిన్నటి వరకు ఇది నా గది మాత్రమే, ఈ రోజు నుండి మనిద్దరి సామ్రాజ్యం నవ్వుతూ అన్నారు. నేను నిర్లిప్తంగా ఉండిపోయాను. అన్ని ఆధునిక సదుపాయాలతో గది చాలా అందంగా విశాలంగా ఉంది. బెడ్ మీద ఆకుపచ్చని ఆకులు రాలిపడినట్లుగా ప్రింట్ ఉన్న వైట్ కలర్ బెడ్షీట్, కిటికీలకు నీలిరంగు కర్టెన్లు, గోడలకు జలపాతం దగ్గర వయ్యారంగా నిలబడిన యువతి, పూలగుత్తుల మధ్య నవ్వుల్ని విరజిమ్ముతున్న ఇద్దరు చిన్నారుల పెయింటింగ్స్ రెండు, ఒక వార చిన్న సోఫాల మధ్యగా గాజు టీపాయ్ మీదున్న ఫ్లవర్ వాజ్లో ఎర్రెర్రగా నవ్వుతున్న తాజా రోజా పూలు, అన్నింటినీ ఒక నిమిషంలోనే పరికించి చూశాను.
నిర్లిప్తంగా నిలబడిపోయిన నా రెండు భుజాలపై విష్ణు చేతులు వేసి, సుజన, ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని నేను ఊహించలేదు. లేకపోతే పెళ్లికి తొందరపడకుండా కొన్నాళ్ళు ఆగేవాడినే. నిన్ను ఇబ్బంది పెట్టాననిపిస్తుంది. 4 రోజులు గడిస్తే అమ్మ తప్పకుండా మామూలవుతుంది. నువ్వు నా కోసం అంతవరకు. ఇక ఏం మాట్లాడాలో తోచనట్లుగా మధ్యలో ఆగిపోయారు. విష్ణు మాటల్లోని అనునయానికి కరిగిపోయాను. విష్ణు అండ చాలు అనుకున్నాను. మనసు కొంచెం తేలికపడినా గాని లోలోపల మాత్రం ప్రశ్నలు చెలరేగుతూనే ఉన్నాయి. పెళ్లికి తొందరపడకుండా కొన్నాళ్ళు ఆగాల్సిందేమోనని ఎందుకనుకుంటున్నారు? మామయ్య గారి ఆరోగ్యం ఎప్పటికి కుదుటపడుతుందో చెప్పలేమని డాక్టర్లు అన్నారనేగా పెళ్లి నిర్ణయించుకున్నారు. అసలు ఇంట్లో వాళ్ళంతా ఎందుకలా ముభావంగా ఉన్నారో? నా సందేహాలకు సమాధానం కొంత ఆ మధ్యాహ్నమే లభించింది. విష్ణు కాసేపటిలోనే ఎవరినో అర్జెంటుగా కలవాలని ఫోన్ వస్తే హడావిడిగా తయారైపోయారు. ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన కాసేపట్లోనే విష్ణు లేకుండా ఒంటరిగా ఉండాలంటే కొంచెం దిగులుగా అనిపించింది. సుజన, నువ్వు మొహమాటంగా ఉండకు. నువ్వు ఎవరి ఇంటికో అతిథిగా రాలేదు. ఇది నీ ఇల్లు కూడా. నీకేం కావాల్సినా నీరజను అడుగు. తప్పనిసరి కాబట్టి వెళ్లాల్సి వస్తుంది అని అంటూ రవిగారు బయలుదేరే సమయానికల్లా నేను మనింట్లో ఉంటాగా అంటూ నవ్వారు. రవిగారెవరన్నట్లుగా ఆశ్చర్యంగా చూశాను. అక్కడే ఉన్న ఆ రోజు పేపర్ని తీసి సూర్యాస్తమయం అని రాసి టైము వేసి ఉన్న చోటు చూపించారు. నాకు నవ్వొచ్చింది. నీరజ నాకేం కావాలో బాధ్యతగా పదే పదే కనుక్కుంది. సూట్ కేసుల్లోని నా బట్టలు తీసి సర్దుకోవడం, కాఫీ, టిఫిన్ లాంటి పనులయ్యాక ఇల్లంతా తిప్పి చూపించింది. ఆ ఇంటిని చూస్తుంటే నాకు తెలియని కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లుగా అయోమయంగా అనిపించింది. ప్రతి చిన్న విషయం పట్ల కూడా ఎంతో శ్రద్ధ తీసుకుని ఎంతో అందంగా, కళాత్మకంగా తీర్చిదిద్దినట్లుగా తెలుస్తుంది. అలంకరణ కోసం అక్కడక్కడా ఉంచిన వస్తువుల్ని ఎక్కడెక్కడి నుండి, ఏ ఏ దేశాల నుండి, ప్రదేశాల నుండి తెచ్చారో నీరజ వివరంగా చెప్పింది. విష్ణు వాళ్ళ ఇల్లు శ్రీనిలయం చాలా గొప్పగా ఉంటుందని విన్నానని భవానీ ఆంటీ నాతో చెప్పింది. కానీ ఇంతలా ఉంటుందని ఊహించలేకపోయాను. ఇల్లే కాదు, విష్ణు మాటల్ని బట్టి ఇంట్లో వాళ్ళ ప్రవర్తన వేరే విధంగా ఉంటుందని ఊహించాను. అందరూ మా చుట్టూ చేరి పరిచయాలు, పరిహాసాలతో సందడి చేస్తారని అనుకుంటే జరగకూడనిదేదో జరిగినట్లుగా పరిస్థితి ఇలా ఉంది. నా అంచనా అన్ని విషయాల్లోనూ తప్పింది. ఊహలెప్పుడూ వాస్తవ విరుద్ధంగా ఉంటాయి కాబోలు. పక్కింటి అమ్మాయిలు నన్ను చూడ్డానికి వచ్చారని నీరజ నన్ను హాల్లోకి తీసుకెళ్ళింది. చదువుకుంటున్న అమ్మాయిల్లా ఉన్నారు. కాలేజీకి వెళ్తూ వచ్చారు కాబోలు. చేతుల్లో పుస్తకాలు ఉన్నాయి. నీరజ నన్ను కూర్చోబెట్టి పరిచయం చేసి పనిమీద లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళు కళ్ళప్పగించి చూస్తుంటే నేనే ఏం చదువుతున్నారు లాంటి ప్రశ్నలు వేస్తూ మాటలు కలిపాను. 2 నిమిషాలకే వెళ్ళి వస్తామంటూ లేచి నిలబడేసరికి నేను సరేనంటూ తల ఊపి లోపలికి వచ్చేస్తుంటే వాళ్ళిద్దరి మాటలు నా చెవిన పడ్డాయి. వెళ్తూనే ఒక అమ్మాయి చాలా మెల్లగా శ్రీలక్ష్మి కంటే అందంగా ఉంటుందని అనుకున్నానే అని అంటే, ఇంకో అమ్మాయి కూడా గుసగుసగా శ్రీలక్ష్మి లాంటి వాళ్లే చాలా అరుదుగా ఉంటారు, అంతకన్నా అందమైన వాళ్ళు ఉండనే ఉండరేమో అంటుంది. శ్రీలక్ష్మి ఎవరో వాళ్ళ స్నేహితురాలో బంధువుల అమ్మాయో అయి ఉంటుందని అనుకున్నాను. విష్ణు ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా అంత అందంగా ఉంటుందని వాళ్ళు ఊహించారు కాబోలు.
అయినా అదేం పోలిక అని మనసులోనే నవ్వుకున్నాను. కానీ నా జీవితాన్ని ఓ కుదుపు కుదిపే ప్రముఖ పాత్ర శ్రీలక్ష్మిదని ఆ తర్వాత తెలిసి వచ్చింది. ఆ మధ్యాహ్నం నా దగ్గరకు కామాక్షి అత్తయ్య, నీరజ 2 సూట్ కేసులు తెచ్చారు. ఒక దానిలో 10 వరకు ఖరీదైన పట్టుచీరలు, రెండో దానిలో నగలు ఉన్నాయి. చీరలన్నింటినీ మడతలు కొంచెంగా విప్పి పమిట కొంగులు చూపించి నీరజ ఎలా ఉన్నాయి అని అడిగితే బావున్నాయి అన్నాను. ఆ తర్వాత నీరజ నగల బాక్సులన్నింటినీ తెరిచి చూపిస్తుంటే కామాక్షి అత్తయ్య వాటి గురించి చెప్పుకొచ్చారు. వాటికి చాలా చరిత్ర కూడా ఉంది. మరి అప్పుడెప్పుడో ఒకసారి అత్తయ్య కోయంబత్తూరు వెళ్ళినప్పుడు తెలిసిన జమీందారి గారి భార్య మెడలోని కెంపుల హారాన్ని చూసి ఇక్కడైతే అంత బాగా చేయరేమోనని అక్కడే చేయించారట. ముత్యాల హారాన్ని కాశ్మీర్లో, పచ్చల సెట్ని బెంగళూరులో, ఇంకొకటి ఇంకో చోట. అలా నగలన్నింటినీ ఎప్పటినుండో ఎక్కడెక్కడో నచ్చినవి కొంటూ చేయిస్తూ వచ్చారట.